ఆరా తీసే ప్రయత్నం చేస్తే జగన్ నుంచి ఒక సరికొత్త అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఒకసారి మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన ఆ పార్టీ నుండి ఒక కీలకమైన ఆ రహస్య అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మావోయిస్టు పార్టీకి సంబంధించి చాలామంది సరెండర్ అయిపోయారు. అది మీరందరూ చూడొచ్చు. మహారాష్ట్ర సీఎం మహారాష్ట్ర సీఎంకు సంబంధించి ఫడ్నవీస్ సమక్షంలో కూడా ఏది వేణుగోపాల్ ఆయుధాలను అప్పగిస్తున్న దృశ్యాలు ఇక్కడ మీరందరైతే చూస్తున్నారు. సో మొత్తానికి ప్రజాక్షేత్రంలోకి వచ్చిర్రు. దీని వెనుక ఏం జరిగిందని నేను చెప్తా. ముఖ్యమంత్రి సమక్షంలో ఆయుధాల అప్పగింత, లొంగిపోయిన పొలిటి పొలిటి ఏది పొలిట్ బ్యూరో సభ్యుడు mallojula venugopal, ఆయనతో పాటు మరో అరవై మంది మావోయిస్టులు సైతం. ఏకే ఫార్టీ సెవెన్ ఇనాస్ రైఫిల్ సహా యాభై నాలుగు వెపన్స్ అప్పగింత. గచ్చిరోలి పోలీస్ హెడ్ క్వార్టర్లో లొంగుబాటు కార్యక్రమం రాజ్యాంగం చేత పట్టిన భూపతి. వివిధ రాష్ట్రాలలో ఆయనపై ఆరు కోట్ల రివార్డు. మావోయిస్ట్ పార్టీతో నలభై ఐదేళ్ల ప్రయాణం. పెద్దపల్లి నుంచి సిపిఐ మావోయిస్ట్ పొలిట్ బ్యూరో దాకా ప్రస్థానం. తదుపరి సవాల్ అర్బన్ నక్సలైట్లే మహారాష్ట్ర సీఎం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో కొన్ని ప్రధానమైన అంశాలు ఉన్నాయి, మీరు ఒక్కసారి చూడండి. దాదాపుగా జగ్దల్పూర్లో ఆసన్న టీం ప్రత్యేక బస్సులలో వచ్చిన డెబ్బై మంది మావోయిస్టులు నేడు ఛత్తీస్గఢ్ సీఎం ఆ సీఎం ఎదుట సరెండర్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో దీంట్లో కొన్ని అంశాలు చూద్దాం, ఒకసారి లోతుగా చర్చిద్దాం. ఈ మావోయిస్టుల లొంగుబాటు అనేది కాస్త విచిత్రంగా అనిపిస్తుంది. ఒక రకంగా చూస్తే మంచి పరిణామం అనుకోవచ్చు, మరో రకంగా చూస్తే వివిధ అంశాలు కూడా నాకు తెర మీదకి వచ్చినాయి. సో దీన్ని కాస్త లోతుగా డెప్త్గా మావోయిస్ట్ పార్టీ నుంచి అందిన కొంత సమాచారాన్ని ఏది అంటే ప్రజలకు అందించే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఒకటి, ఇక్కడ ఈ లొంగుబాటు అనేది మీరు చూస్తున్నారు. ఈ లొంగుబాటు దేనికి జరిగింది అనేది ప్రధానంగా మనం చూద్దాం. ఇందులో మూడు అంశాలు తెర మీదకి వస్తున్నాయి. ఒకటి, నాడు పరిస్థితులు వేరు, నేడు పరిస్థితులు వేరు. నేను చెప్పేది పంతొమ్మిది వందల ఎనభై నాటి పరిస్థితులు, ఇది రెండు వేల ఇరవై ఐదు నాటి పరిస్థితులు. ఆనాడు పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాలలో జరిగిన పెత్తందారీ వ్యవస్థ కానీ ఇతరత్ర ఇతరత్ర కానీ మనం చూస్తాం. అప్పుడు పూర్తి స్థాయిలో తిరుగుబాటు జరిగింది, రాజకీయంగా కానీ ఇతరత్ర కానీ పోరాటం చేసిర్రు అనేది ఒక రకంగా వెళ్ళింది. మరి రెండు వేల ఇరవై ఐదులో లేదా అంటే భూ కబ్జాలు ఉన్నాయి, దాంతోపాటు బెదిరింపులు ఉన్నాయి, దాంతోపాటు రకరకాలుగా కూడా జరుగుతున్నాయి. ఆనాడు జరిగిన పరిస్థితులు ఒకలా కనిపించాయి, ఈరోజు జరిగే పరిస్థితులు ఇంకోలా కనబడుతున్నాయి. ఇక రెండో అంశం ఏంటంటే యువత. యువత మావోయిస్టులు అంటే ఏమనుకుంటుంది, ఒక సానుభూతి వ్యక్తం చేస్తుంది. వాళ్ళ పట్ల పూర్తి స్థాయిలో వాట్సాప్ స్టేటస్లు పెట్టడమా, ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్లలో మాట్లాడమా, ఇతరత్ర ఇతరత్ర జరిగే అంశం మనందరం చూస్తున్నాం. ఇక్కడ విషయం ఏంటి అంటే యువత మావోయిస్ట్ పార్టీకి వెళ్ళడానికి ఎవరు కూడా సంసిద్ధంగా లేని ప- మావోయిస్టులలో చేరితే ఆ ఆశయం, ఆ సిద్ధాంతం దేనికోసమైనా అనుకోవచ్చు, కానీ ఇప్పుడు చేత మాత్రం మరణం అనేది ఒకటి క్లారిటీ వచ్చింది. మొన్న రీసెంట్గా ఒక డాక్టర్ను చూసాం వరంగల్కు సంబంధించిన దగ్గర పరిసర ప్రాంతాలకు సంబంధించి. సో ఇక్కడ మొబైల్ నెట్వర్కింగ్ వచ్చిన తర్వాత ఎవరు కూడా అటువైపు దారి తీసే పరిస్థితి లేదు. ఇక మూడోది, ఏ రాజ్యాంగం అమలు కావట్లేదో, ఏ రాజ్యాంగం అమలు కావట్లేదని వీళ్ళందరూ కూడా అడవి బాట బట్టల్లో ఈరోజు అదే రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకోవడానికి కూడా కొందరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే భారత ఆనాడు రాజ్యాంగం సరిగ్గా అమల్లో లేదు, పూర్తి స్థాయిలో పేద గిరిజన ఆ బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అన్యాయం జరుగుతుందని వీళ్ళు పూర్తి స్థాయిలో ఆనాడు పోరాటం చేసింది రాజ్యాంగం మీదనే. మరి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా అదే రాజ్యాంగాన్ని చేతిలో పట్టిల్లంటే ఈరోజు రాజ్యాంగం నడుస్తుందా అనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది ప్రజల నుంచి. అయితే దీనికి సంబంధించి మావోయిస్టు పార్టీ వీళ్ళను లొంగుబాటును వ్యతిరేకిస్తున్నది, వీళ్ళ రాజకీయ స్వార్థం కోసం, వీళ్ళ స్వార్థ కుటిలాల కోసం వెళ్తున్నారని ఇంకో ఆరోపణ చేస్తుంది. అయితే మావోయిస్టులలో చాలామంది కూడా అడవులలో ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళ యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసం మాత్రమే, లేదా వాళ్ళ యొక్క ఇతరత్ర దురాలోచనలతో మాత్రమే వెళ్తున్నారు అనేది ఒక అంశం వాళ్ళు ఆరోపిస్తున్నారు. వీళ్ళేం చెప్తున్నారంటే పెరిగిన టెక్నాలజీ, పెరుగుతున్న అంశాలు, ఇప్పుడు పూర్తి స్థాయిలో కగార్ అనే అంశం వచ్చింది, ఆ కగార్తో అడవులన్నీ జల్లడబడుతున్నాయి, నివాసానికి ఉండడానికి ఇబ్బంది అయిపోతుంది, దాంతోపాటు పోరాటం చేస్తున్నాం, ప్రజల నుండి అదే స్థాయిలో కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకలు చేసే పరిస్థితులు ఇప్పుడు లేవు. ఇప్పుడంతా కూడా ఏది డిజిటల్ మయమైపోయింది. డిజిటల్ మయంలో పూర్తి స్థాయిలో కూడా ఇంకా మేము అక్కడ ఉండి చేసేది ఏముంటుంది, మమ్మల్ని కూడా ఐడెంటిఫై చేస్తున్నారు అనే అంశం కూడా వీళ్ళు అంటున్నారు. కానీ వీళ్ళ చేతిలో ఉన్నాయి అధునాతనమైన వెపన్స్ పోలీస్ వ్యవస్థలో కూడా లేవు. ఈ విషయాన్ని కూడా అబ్జర్వ్ చేయాలి. సో పూర్తిగా కూడా ఇది మొత్తానికి జరిగింది. అంటే నాటి పరిస్థితులు నేడు పరిస్థితులు మావోయిస్ట్ పార్టీకి సంబంధించి వాళ్ళు చెప్తున్న విషయం. సో రాజ్యాంగాన్ని ఈరోజు చేతు చేతిలో పట్టుకున్నారు. మరి ఆనాడు రాజ్యాంగం అమలు చేయలేదు, రాజ్యాంగం ప్రకారం పాలన నడుస్తలేదన్నారు, ఈరోజు నడుస్తుందా అనేది కొంత మాధ్యమం. సో మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజాక్షేత్రంలోకి రావడం అనేది హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ప్రజల మధ్యలో ఉండి ప్రజా పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇది మీకు అడవులలో కనబడుతుంది. ఇక అర్బన్ నక్సలైట్లు వీళ్ళ గురించి కూడా చాలా తెలవాలి. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలలో ఉండి పూర్తి స్థాయిలో ఇన్ఫార్మర్లుగా, కొరియర్లుగా, దాంతోపాటు రకరకాలుగా ఉంటారు కదా, వాళ్ళ మీద కూడా.